ఉన్నట్లయితే లక్ష ఫ్లాట్లు లక్ష ఫ్లాట్లు వెయ్యి కోట్లు ఎల్ఆర్ఎస్పై హెచ్ఎండిఏ అంచనా. ఇరవై శాతం రాయితీ కల్పిస్తుండడంతో ఏకంగా లక్ష లక్ష ఫ్లాట్లు అయితే క్రమబద్ధీకరణ జరుగుతాయని చెప్తున్నారు. ఏకంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా మార్చి ముప్పై ఒకటి తేదీలోపు క్రమబద్ధీకరణ చేయనున్న వారికి ఫీజులు ఇరవై శాతం రాయితీ ఉన్నట్లుగా ప్రకటించడంతో దరఖాస్తుల పరిష్కారం అయితే అవుతాయని చెప్పేసి భావిస్తున్నారు. ఈ లెక్కన దాదాపు వెయ్యి కోట్ల వరకు ఆదాయం అయితే వస్తుందని భావిస్తున్నారు. ముఖ్యంగా ఏడు జిల్లాల్లో దాదాపు పదమూడు పాయింట్ ఇరవై లక్షల గ్రామ పంచాయతీల ఫ్లాట్లుగా ఉండగా ఇందులో లక్ష ఫ్లాట్ల దరఖాస్తులకు పరిశీలించారన్నమాట. తాజాగా ప్రభుత్వం రాయితీ ప్రకటించిన నేపథ్యంలో ఇవన్నీ కూడా చేయించుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా రెండు వందల చదరపు అడుగుల స్థలానికి అరవై ఆరు వేల వరకు కూడా అవుతుందన్నమాట. ఫ్లాట్లు క్రమబద్ధీకరణ ద్వారా ఎంత రాయితీ వస్తుందనేది కీలక ప్రశ్న. ఇక్కడ ఒక ఉదాహరణ తీసుకుందాం. మీకు హెచ్ఎండిఏ పరిధిలో రెండు వందల చదరపు అడుగుల స్థలం ఉంది అనుకుందాం. ఇది రెండు వందల నలభై చదరపు గజాలతో సమానం అన్నమాట. ఇక్కడ మార్కెట్ విలువ చదరపు గజానికి ఐదు వేలు ఉంటే రెండు వందల చదరపు గజాల స్థలం విలువ పది లక్షలు అయితే అవుతుంది. దీనిపై ఇరవై శాతం క్రమబద్ధీకరణ ఫీజు అంటే రెండు లక్షలు ఉంటుంది. దీనిపై ఓపెన్ స్పేస్ ఛార్జెస్ ప్రతి చదరపు అడుగుకి జీరో పాయింట్ వన్ ఫోర్ శాతం వంతున ముప్పై మూడు పాయింట్ ఆరు గజాలకు చెల్లించాలి. ఓపెన్ స్పేస్ ఛార్జీలు ప్రతి గజానికి రెండు వేలు అనమాట అనుకుంటే అదనంగా ఈ ఛార్జీలు అరవై ఏడు వేల రెండు వందలు అవుతాయి. ఇలా మొత్తం క్రమబద్ధీకరణ ఫీజు రెండు లక్షల అరవై ఏడు వేల రెండు వందలు కాగా ఇందులో ఇరవై శాతం రాయితీ అంటే అరవై ఆరు వేల ఎనిమిది వందలు పోతుంది. మిగిలిన రెండు లక్షల నలభై నాలుగు రెండు లక్షల నాలుగు వందలు చెల్లించాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. క్రమబద్ధీకరణ ఫీజు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకి చదరపు గజాలు మూడు వేల లోపు, మూడు వేల నుంచి ఐదు వేల లోపు, ఐదు వేల నుంచి పదివేల లోపు, పదివేలు ఒకటి నుంచి ఇరవై వేల లోపు, ఇరవై వేలు ఒకటి నుంచి ముప్పై వేల లోపు ఇలాగైతే మనకి ఇవ్వడం జరిగింది. శాతం ఎంత సాధ్యం ఛార్జీలు ఉంటాయి ఏంటనేది. సో మొత్తంగా ఈ విధంగా మొత్తంగా చూసుకుంటే ఈ ఛార్జీలు వల్ల మ్యాక్సిమం అయితే తగ్గుతుంది కాబట్టి చాలామంది అయితే చేయించుకుంటారని భావిస్తున్నారు. చేయించుకోవడం కూడా చాలా మంచిది, ఎందుకంటే తర్వాత ఇంకా అలా ఉండే కొద్ది వీళ్ళకైతే టైం అయితే ఇవ్వరనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.